అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ జ్యోతిష్యులు పంచాంగకర్త రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అండి.
గురుగారు, కుజస్తంభన ప్రభావం కర్కాటక రాశి వారి మీద ఎలా ఉండబోతుంది కాస్త వివరించండి.
ఈ కుజస్తంభన అనేది కర్కాటక రాశిలో జరుగుతుంది కాబట్టి కర్కాటక రాశి వారికి ఈ విషయం తెలుసుకోవటం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే రాబోతున్నటువంటి 8 నెలల కాలం కర్కాటక రాశిలోనే ఈ కుజస్తంభనం జరుగుతుంది. ఈ రాశి వారికి ఆల్రెడీ అష్టమ శని ప్రభావం అనేది ఉంది. అదేవిధంగా గురువు లాభస్థానంలో మంచి అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. జరగబోతున్నటువంటి ఈ యొక్క కుజస్తంభన అనేది వీడికి ఎటువంటి ఫలితం వస్తుంది అనేది చూద్దాం. ముందుగా వచ్చేటప్పటికి కుజస్తంభన అనేది అక్టోబర్ 19వ తారీఖున కుజుడు కర్కాటకంలోనే నీచత్వం పడుతున్నాడు. డిసెంబర్ 7వ తారీఖున వక్రత్వంలోకి మారబోతున్నాడు. జనవరి 21వ తారీఖున వే స్థానంలోకి వెళ్ళబోతున్నాడు. అంటే 12వ హౌస్లోకి వెళ్ళబోతున్నాడు. అంటే మిథునంలోకి ప్రయాణం చేస్తాడు. జనవరి 21 నుంచి ఫిబ్రవరి 24వ తారీఖు వరకు మిథునంలో ఉంటాడు. మరియు అదేవిధంగా ఏప్రిల్ 4వ తారీఖున మళ్ళీ తిరిగి ఈ రాశిలోకి అంటే కర్కాటకంలోకి రాబోతున్నాడు. అంటే జనవరి 21 నుంచి ఏప్రిల్ 3వ తారీఖు వరకు ఈ రాశి వారికి కొంచెం బెటర్ పీరియడ్గా ఉంటుంది. వాటిలో కూడా వచ్చేటప్పటికి జనవరి 21 నుంచి ఫిబ్రవరి 24వ తారీఖు వరకు బాగుంటుంది. మిగతా పీరియడ్ అంతా అంత అనుకూలంగా ఉండదు. వక్రత్వం పొందినా సరే జన్మరాశులకి కుజుడు నీచత్వం పట్టినప్పుడు అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండదు. కొంచెం వ్యతిరేకమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావంతో పాటు ఆరోగ్యపరంగా కూడా కొన్ని చిక్కులు, సమస్యలు అనేవి ఎక్కువగా
ఆరోగ్య సమస్యలు అయితే బాగా ఉండబోతున్నాయి అన్నమాట.
ఉంటాయి. ప్లస్ అదిగాక మళ్ళీ చూడాలంటే మనకి ఏప్రిల్ 3వ తారీఖున మళ్ళీ కర్కాటకంలోకి వస్తాడు కుజుడు. కర్కాటకంలోకి కుజుడు మళ్ళీ నీచత్వం పడతాడు. అప్పటి నుంచి జూన్ 7వ తారీఖు వరకు కూడా అదే రాశిలో ఉంటాడు. అందుకని కుజుడు స్లోగా మూమెంట్ అవుతుంటాడు కాబట్టి కుజ మాందాబ్దం అంటే మందగమనంలో వెళ్తున్నాడు కుజుడు అని చెప్పి చెప్తూ ఉంటారు.
సో వీళ్ళు ఏ పని మొదలుపెట్టినా అంతగా ఆశించిన ఫలితాలు రాకపోవడం ఇలాంటివన్నీ.
అంటే ఈ రాశి వారికి గురుబలం అనేది కొంచెం బెటర్ పీరియడ్గా ఉంది. ధైర్యం ఎక్కువ ఉంటుంది రాశి వారికి. ఎందుకంటే గురువు తృతీయాన్ని చూస్తున్నాడు అన్నమాట. తృతీయానికలో ఎప్పుడైతే కన్యా రాశి మీదుగా గురువు యొక్క దృష్టి పడినప్పుడు ఏ విషయం చేయాలన్నా సరే ధైర్యంతో చేస్తూ ఉంటారు. ఆ ధైర్యంతో పాటు ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఒక ముఖ్యం. ప్లస్ ఎక్కువ ఆలోచన ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. వీరికి ఫైనాన్షియల్ ఇష్యూస్ అనేవి కూడా కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. దాని ముఖ్య కారణం వచ్చినప్పటికీ అష్టమంలో శని సంచారం ఉంది. శని సంచారంలో అష్టమంలో ఉన్నప్పుడు దాని యొక్క దృష్టి ధనస్థానం మీద ఉంటుంది, జన్మరాశి మీద ఉంది. ఇప్పుడు కుజుడికి శనికి పరస్పర వీక్షణ అన్నమాట. అంటే కుజుడు శనిని చూస్తున్నాడు, మరి అదేవిధంగా శని కుజుడిని చూస్తున్నాడు. 90 డిగ్రీస్ యాంగిల్లోకి మారుతున్నది ఇప్పుడు పరిస్థితి. ఇది అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి రాశివారు. కర్కాటక రాశి వారికి అంత పాజిటివ్ లెస్ లేదు. అంటే జనవరి to February is a good period comparatively. ఈ పీరియడ్ కన్నా జనవరి టు ఫిబ్రవరి అనేది కంపారిటివ్ గుడ్ పీరియడ్గా చెప్పచ్చు. కానీ నిజం చెప్పాలంటే కుజుడు 12వ ఇంట్లో 12th హౌస్లో కూడా అంత యోగా అనేవాడు.
ఫైనాన్షియల్గా మెల్డౌన్ అనేది ఉంటుంది, డబ్బు ఖర్చు అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. కాకపోతే గురువు యొక్క బలం అనేది ఉన్నందువల్ల ఈ రాశి వారికి వచ్చేటప్పటికి అదేవిధంగా ఈక్వల్గా సంపాదిస్తారు కాబట్టి అది ఖర్చు అయినా సరే పెద్దగా ఎఫెక్ట్ అనేది టోటల్గా ఉండకపోవచ్చు.
అయితే మరి ఉద్యోగ సంబంధ ప్రయత్నాలు కానీ వీరు జనవరి తర్వాత చేస్తేనే బాగుంటుందంటారా?
ఆ జనవరి టు ఫిబ్రవరిలో వీళ్ళకి ఉద్యోగ సంబంధితమైన ప్రయత్నాలు అనేవి సానుకూల పడతాయి. అంటే అష్టమ శని ప్రభావం అనేది ఒక మనిషిని ఎలా వేధిస్తుంది అనేది మనం కర్కాటక రాశి వారు అడిగి తెలుసుకోవాలన్నమాట. అంటే ఎంత ఎఫెక్ట్ అవుతుంది ఒక లైఫ్లో అనేది వాళ్ళని అడిగి తెలుసుకోవాలి. అంటే ప్రతి ఒక్క మనిషి జీవితంలోనూ ఇది ఉంటాయి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే డబుల్ బ్యాడ్ ఇంపాక్ట్ లాగా
మానసికంగా కృంగిపోయేలా చేస్తుంది ఈ అష్టమ ఈ శని ఏదైతే ఉందో.
అష్టమ శని ప్రభావం, దాంతోపాటు ఇప్పుడు జన్మరాశిలో కుజుడు నీచత్వం పట్టడం, రెండు నెగిటివ్ ఇంపాక్ట్స్ అన్నమాట. కాకపోతే జనవరి టు ఫిబ్రవరి అనేది కొంచెం బెటర్ రికవరీ అవ్వడానికి అవకాశం ఇచ్చేటువంటి పీరియడ్. అవకాశాలు అనేవి వస్తాయి రాశి వారికి, దా విషయంలో ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు అక్టోబర్లో వచ్చేటప్పటికి రవి వచ్చేటప్పటికి ధనస్థానంలో ఉన్నాడు. రాబోతున్నటువంటి నవంబర్కి వచ్చేటప్పటికి రవి వచ్చేటప్పటికి థర్డ్ పొజిషన్లోకి వెళ్తాడు, అంటే కన్యలోకి వెళ్తాడు. కన్యలోకి ఎప్పుడైతే వెళ్తాడో రవి ఆటోమేటిక్గా వచ్చేటప్పటికి వీళ్ళకి బయట నుంచి అవకాశాలు అనేవి వీళ్ళు అందిపుచ్చుకుంటారు. మంచి మంచి వాళ్ళతో కాంటాక్ట్స్ మెయింటైన్ చేస్తారు. గురువు మంచి స్థానంలో ఉన్నాడు. కాకపోతే కుజుడు జన్మరాశిలో ఉన్నప్పుడు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్త అనేది ఉండాలి. ఫైనాన్షియల్ ఇష్యూస్ తీసుకునేటప్పుడు మోసపోవటానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుంది. పెద్ద పెద్ద మాటలు చెప్పి ఆన్లైన్ మోసాలు కానీ ఇవన్నీ ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి అవన్నీ. ఇలాంటి విషయాల్లో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకొని ముందుకు వెళ్ళటం అనేది ముఖ్యం. ఎన్నో రకాలమైనటువంటి మోసాలు ఈ రోజుల్లో మనం చూస్తూ ఉన్నాం మన చుట్టూరు. వాటన్నిటి నుంచి దూరంగా ఉండటానికి ఎక్కువగా ప్రయత్నం చేయటం అనేది ముఖ్యం.
అలాగే విదేశీ ప్రయత్నాలు కానీ ఇవి కూడా మనకి జనవరి తర్వాత నుంచి చేసుకుంటేనే ఫలితం ఉంటుందంటారా?
అలా లేదు, ప్రయత్నం శూన్యం ప్రయత్నం చేయొద్దు అని చెప్పి ఎప్పుడు నేను చెప్పలేదు కదా. ఇప్పుడు ప్రయత్నం చేయడానికి ఇప్పుడు నవంబర్లో బాగానే ఉంది వీరికి. నవంబర్ 15th నుంచి ఇప్పుడు చెప్పాలంటే అక్టోబర్ 15th Ravi వచ్చేటప్పటికి మనకు చూసారంటే ఇప్పుడు సింహరాశిలో ఉన్నాడు. నవంబర్లో వచ్చేటప్పటికి అక్టోబర్ 15వ తారీఖుకి వచ్చేటప్పటికి తను మారుతాడు అనమాట. తను మారి తన యొక్క స్థానం వచ్చేటప్పటికి మార్పు చేర్పులు జరుగుతాయి. అంటే ఇప్పుడు అక్టోబర్లో వచ్చేటప్పటికి తులారాశిలో ఉన్నాడు. కర్కాటక రాశి వారికి వచ్చేటప్పటికి అంత అనుకూలంగా లేదు. వీళ్ళకి ఎప్పుడు బాగుంటుంది? డిసెంబర్లో బాగుంటుంది. డిసెంబర్లో కూడా వచ్చేటప్పటికి బాగుంటుంది. అక్టోబర్లో వచ్చేటప్పటికి కొంచెం డౌన్గా ఉన్నా సరే, అంటే మా గ్రహస్థితిలో మార్పు చేర్పులు అనేవి సర్వసాధారణం అన్నమాట. ప్రయత్నం చేయొద్దు అని చెప్పి ఏ శాస్త్రంలోనూ చెప్పరు, ఎవరు చెప్పరు. కాకపోతే ఆల్వేస్ ఏంటంటే ఒక కాషియస్ మెంటాలిటీతో ఉంటూ ఉండాలి. కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. తీసుకున్నట్లయితే బాగుంటుంది.
వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది, అలాగే జీవిత భాగస్వామితో వీరి జీవితం అనేది ఎలా ఉండబోతుంది ఈ రాశి వారికి?
వైవాహిక జీవితంలో జాగ్రత్తలు అనేవి చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ రోజుల్లో స్త్రీ పురుషుల్లో ఎవరు ఎలాంటి వాళ్ళో తెలియటటువంటి పరిస్థితి అన్నమాట. కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే మనం ఆన్లైన్లో ఎవరిని చూసి ఇష్టపడడం కానీ లేకుండా ఉండే వివాహానికి ప్రపోజల్స్ పంపించడం కానీ జరుగుతాయి.
ఆన్లైన్లోనే చూసుకుంటున్నారు ఈ రోజుల్లో. కాకపోతే ఎవరికి, ఎందుకంటే ఫాస్ట్ లైఫ్, కాకపోతే ఎదుటివాడు ఎలాంటి వాడు అనేది మనకు తెలియదు. పెళ్ళైన తర్వాత మోసపోయామని చెప్తారు, మోసపోతూ ఉన్నారు. సో కాబట్టి ఆ విషయాలు కూడా జాగ్రత్త తీసుకోండి. ఇది ప్రేమ విషయంలోనూ జరుగుతుంది, పెళ్లి విషయాల్లో కూడా జరుగుతున్నాయి. కాబట్టి రెండు విషయాల్లోనూ తెలుసుకోండి. అక్టోబర్ నాటికి రవి యొక్క స్థానం అనేది అక్టోబర్ అంటే నవంబర్కి మారుతుంది, 6th పొజిషన్లోకి మారుతాడు రవి యొక్క స్థానం అనేది. 6th పొజిషన్లోకి ఎప్పుడైతే రవి సంచారం జరుగుతుందో, అంటే నవంబర్ 15th తర్వాత ఎప్పుడైతే సూర్యుడి యొక్క మార్పు జరిగినప్పుడు ఆటోమేటిక్గా శుక్రుడి యొక్క స్థానం కూడా బాగుంది కాబట్టి వీరికి అవకాశాలు అనేది వస్తాయి. కాకపోతే అవకాశాలు అందిపుచ్చుకోనేటువంటి స్థితిలో ఆరోగ్యము, మిగతా విషయాలు కూడా సహకరించాలి, ఆ విధంగా ఉండాలి.
అలాగే భూ సంబంధిత విషయాలు, అలాగే కోర్టు కేసులు తొలగిపోయే అవకాశం ఉంది అంటారు ఈ రాశి వారికి.
కోర్టు సంబంధితమైన వ్యవహారాల్లో కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి వీరికి. కొంచెం బెటర్ రిజల్ట్స్ అనేది జనవరిలో వీరికి రావడం జరుగుతుంది. కోర్టులో కూడా ఒక పాజిటివ్నెస్ అనేది రావడానికి కూడా టైం పడుతుంది. అలాగే కోర్టు కేసులతో పాటు పోలీస్ స్టేషన్ కేసులు, పోలీసుల్లో సెటిల్మెంట్స్లో కూడా ఒక కొలికి రావు. అంటే ఇవి ఏవైతే కోర్టు కేసులు ఏవైతే ఉన్నాయో అవి కొలికి రాకుండా ఎక్కువ టైం వేధించే విధంగా ఉంది. వాటి యొక్క ప్రభావం కూడా వీరికి అక్టోబర్ 19th తర్వాత స్టార్ట్ అవుతుంది. కోర్టు కేసులు ఇవన్నీ, జైలు సంబంధితమైనటువంటి ప్రభావాలు ఇవన్నీ కూడా అక్టోబర్ తర్వాత వీరికి ఏవైతే పెండింగ్ కేసులు వీరి మీదకి రివర్స్ అవ్వటం కూడా స్టార్ట్ అవుతుంటుంది.
ఈ రాశి వారికి గృహయోగం కానీ అలాగే కొత్త భూమి కొనుక్కునే యోగం కానీ ఏమైనా ఉందంటారు ఈ రాశి వారికి?
ఈ రాశి వారికి ముందు గురువు యొక్క అనుకూలత అనేది యోగిస్తుంది. ఇందా చెప్పినట్లు విధంగా వాటి రీత్యా కొంచెం అనుకూలంగానే ఉంది. కాకపోతే వాటిలో సెలక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. భూమి కానీ, ల్యాండ్ కానీ, లేకపోతే గృహం కానీ
సరైనది ఎంచుకోవాలి, మోసపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి.
సరైన ఎంచుకోవటమే చాలా ఎక్కువగా ఉన్నాయి. విషయంలో జాగ్రత్తగా వెళ్ళి ముందుకు వెళ్ళాలి, వీళ్ళు లేకుండా ఉంటే దెబ్బ పడిపోతుంది.
అయితే గురుగారు, ఈ రాశి వారికి కొంచెం బ్యాడ్ టైం నడుస్తుందని చెప్పాలి. మరి వీళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి అంటారు?
ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి గ్రహ గోచర రీత్యా మనం చూసినట్లయితే రవి యొక్క స్థానం పంచమంలో అక్టోబర్కి టైంకి మారుతాడు. ప్రజెంట్ ఉన్న పీరియడ్ బాగుంది. అంటే ప్రజెంట్ ధనస్థానంలో రవి ఉన్నాడు. అంటే ఇప్పుడు ఈ నెల మనం చూసినట్లయితే ఆగస్టులో రవి బాగానే ఉన్నాడు. సెప్టెంబర్ 15వ తారీఖు నుంచి బాగుంటుంది. అక్టోబర్లో బాగాలేదు, నవంబర్ డిసెంబర్లో బాగుంటుంది మళ్ళీ వీరికి. ఇప్పుడు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటే ముందు కుజుడు ఎప్పుడైతే మాందాబ్దం జరుగుతుందో, ఇప్పుడేం చేసుకోవాల్సిన అవసరం లేదు. కుజ మాందాబ్దం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం అనేది ఇంపార్టెంట్. అంటే అక్టోబర్లో స్టార్ట్ చేయాలి. అంటే ఇప్పుడు ఆగస్టులో కూడా వచ్చేటప్పటికి కుజుడు ఏ స్థానంలో ఉన్నప్పుడు కుజుడు కూడా అంత అనుకూలంగా లేడు కాబట్టి ఇప్పటి నుంచి కూడా చేసుకోవచ్చు మీరు కుజుడు యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం. ఎందుకంటే అక్టోబర్ అంటేనే మనకు దుర్గాదేవిని పూజించే పీరియడ్ అన్నమాట. నవరాత్రులు కూడా అప్పుడే స్టార్ట్ అవుతాయి. దాని తర్వాత మనకు వచ్చేటప్పటికి కార్తీక మాసం కూడా స్టార్ట్ అవుతుంది. ఆశ్వీజం, కార్తీకం ఇవన్నీ స్టార్ట్ అవుతాయి కాబట్టి మనం, ఎందుకంటే కుజుడు అనేవాడు వచ్చేటప్పటికి శివుడి యొక్క పుత్రుడు. సో కుజుడిని ఎలా పూజించాలంటే శివాభిషేకంతోనే పూజించాలి. సో శివాభిషేకంతో పూజించేటప్పుడు గంధాన్ని, కొంచెం గంధం తీసుకొని ఒక చిటికెడు గంధాన్ని తీసుకొని మనం ఆవు పాలలో వేసేసి శివాభిషేకం చేసుకోవచ్చు. కందులు ఉంటాయి కదా, కందులతో మనం ఏదైనా ఒక స్వీట్ కానీ లేకుండా ఉండి ఏదైనా ఒక పదార్థం చేసేసి శివాలయంలో శివుడికి అభిషేకం చేసిన తర్వాత అక్కడ నివేదన పెట్టేసేసి అక్కడ మనం పిల్లలకి, దాని తర్వాత వచ్చిన భక్తులకి పంచిపెట్టచ్చు. వీటితో పాటు మనం దుర్గాదేవిని పూజించేటప్పుడు ఎర్రటి పూలతో, అంటే శివుణ్ణి పూజించేటప్పుడు కూడా ఎర్రటి పూలతో, కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కో దేవుడు అంటే చాలా ఇష్టం కాబట్టి ఆ విధంగా మనం ఎర్రటి పూలతో పూజించినట్లయితే మనకు సానుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి.